టీవీ బంద్ చేయి. ఏమర్థమవుతుంది?
అమ్మా.
దాన్ని దాన్ని పోయింది, పోయిందిరా. అది అయితే డిస్టర్బెన్స్.
ఏ పో.
ఎరగొట్టు ముందు అది కొట్టినాక నీ షూటింగ్ చేసుకో.
ఆ, అది
చాక్లెట్ వచ్చింది.
చాపిగా.
వాడికి తోక కొడుతుంది అది.
అయ్యో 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 అయ్యో. అమ్మ అమ్మ అమ్మ.
ఎందుకు ఏడుతాండో బన్నీగాడు?
ఉత్తగానే ఏం కాదు, గుడ్డు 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 పెట్టుకుంటాం.
వస్తే బయట ఉందిరా.
అరే టాఫ్ వెనక పడ్డదేంద్రా? ఎందుకు ఏడుతానో రా రేయ్?
ఉత్తగానే దాన్ని
ఆయన ఎత్తుకోనట్టు ఎత్తుకో బండి కంటే.
ఎత్తుకోవటం లేదు. అది అది
చేసింది మళ్ళీ వచ్చింది.
దా దా ఏమాక.
అట్లా వెనక నుంచి.
తల్లి, ఈ తల్లి, ఇది బిడ్డ. మూడు, ఒకటి, రెండు, మూడు.
అట్లా చెప్పకు నానా.
బచ్చ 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 కట్ అండ్ డ్రైవ్.
తెలుసులే రీత. రిక్కే వాడు చూడు ఎవరిని రానియాడు అట్లా కూర్చుంటే ఇక కాపలా.
ఏ దారా బలిగుడ్డాడు దా ఎక్కు ఎక్కు. ఏమన్నా ఎక్కు ఎక్కురా. అరే ఓ Cadbury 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 బయటికి పంపే. క్యాడ్బరీ ఏదిరా? ఏ క్యాడ్బరీని ఏమన్నా క్యాడ్బరీ దారా బాయ్ దా దా దా. అరే ఏంటిరా నువ్వు? క్యాడ్బరీ ఏదిరా? క్యాడ్బరీ దాన్ని చూద్దాం.
క్యాడ్బరీ వస్తుంది. అమ్మో, అది వస్తుంది. ఏ, అరే ఏ, పూరి పూరి దా, పూరి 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 దా, పూరి దా, పూరి దా.
పోతే అది వస్తుంది, నన్ను పోని.
ఏ, జో, జో, జో. ఏ, పూరి దా, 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 దా.
తీసుకుపోనా లోపలికి?
అరే చుట్టూ దారా, చుట్టూ చుట్టూ.
ఓ పూరి, ఎందుకు దాని వెనక పడ్డావు?
పూరి దా, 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 దా.
ఆ పెద్ద మనిషి ఏదో చెప్తాండుగా నీ పక్కన.
పూరి గోక్కుంటుంది రో.
బన్నీగాడు ఏదో చెప్తాండు.
స్నానాలు చేయించాలి.
బన్నీ బన్నీ వీడేమో చెప్తాడు.
రమ్మంటాడు.
ఈవన్ చూసి ఒరుతానాయి.
ఇక గేట్ ఓపెన్ అయిపోయింది, పోండి.
పోండి.
గేట్ ఓపెన్ చేసింది, పోండి. Gate open. 1 2 right 3 3 1 2 3 ఒక 4 4. కిట్టుగాడు కిట్టుగాడు 4 4.
దమ్మ టిప్పు. అమ్మ దీప ఆపితే దాన్ని తెచ్చుకుంటా. కరుస్తుంది చీట. పూరిని కరుస్తుందమ్మా.
నడు నడు నడురా నడురా నడు
తీసుకోపో.
చీట పోతే వస్తుంది. దారా. ఓ కర్ర తీసుకో బండి.
నడు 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 నడు.
దమ్మా.
పో బుర్రి.
బురి నడురా.
వచ్చింది వచ్చింది. జరగండి. ఇప్పుడే పురి పురి ఇట్రా.
ఇంకా పట్టుకో. ఇది వేయాలా? పక్కన పెట్టినా.
అటే ఎక్కువ.